ఓ పక్క C M Chandrababu, deputy C M Pawan Kalyan, మరో పక్క ప్రధాని మోడీ కలిసి ఏపీని ముందుకు నడిపిస్తున్నారని అన్నారు పర్యాటక శాఖ మంత్రి కందుల దుర్గేష్. ఇవాళ శాంతియుత వాతావరణంలో టూరిజం అండ్ పీస్ ఉన్నాయంటున్నారు. సీఎం చంద్రబాబు నేతృత్వంలో రాష్ట్రం ప్రశాంతంగా ఉందన్నారు. మారుమూల ప్రాంతాల్లో కూడా పర్యాటక ప్రాజెక్టులు పెట్టడానికి అనేక మంది ముందుకొస్తున్నారన్నారు. పర్యాటక రంగం అభివృద్ధికి అందరూ సహకరించాలని పిలుపునిచ్చారు మంత్రి దుర్గేష్.
పర్యాటక రంగాన్ని ఆయన అధికారంలో ఉన్నటువంటి ప్రతి క్షణం కూడా అద్భుతమైన రీతిలో తీర్చిదిద్దడానికి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ముందుకు తీసుకువెళ్ళడానికి నిరంతర నిర్విరామ కృషి చేసినటువంటి నాయకులు శ్రీ చంద్రబాబు నాయుడు గారికి మనందరి తరపున కూడా ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. చాలా కోఇన్సిడెన్స్ ఏంటంటే, ఈ సంవత్సరం యొక్క థీమ్ ఏంటంటే ప్రపంచ పర్యాటక దినోత్సవానికి టూరిజం అండ్ పీస్, అంటే పర్యాటక రంగం ద్వారా శాంతిని పాదుగొల్పాలనేటువంటి మాట. ఇవాళ నిజం చెప్పాల్సి వస్తే ఐదు సంవత్సరాల పాటు అశాంతితో గడిపినటువంటి మనందరికీ మళ్ళీ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాతే మనం శాంతిని సాధించుకుంటామనేటువంటి మాటలో భాగంగా ఇవాళ పర్యాటక రంగానికి సంబంధించిన కార్యక్రమం యొక్క థీమ్ కూడా టూరిజం అండ్ పీస్ అనేటువంటి మాట రావటం నిజంగా చాలా ఆనందించదగ్గ విషయంగా ఈ సందర్భంగా మనవి చేస్తూ, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి నేతృత్వంలో జరుగుతున్నటువంటి అభివృద్ధిని చూసి కేంద్రంలో ఉన్నటువంటి పథకాలైనటువంటి స్వదేశీ దర్శన్ కానివ్వండి, ప్రసాద్ కానివ్వండి, ఆ రకమైనటువంటి కార్యక్రమాల ద్వారా, అదేవిధంగా ఛాలెంజ్ బేస్డ్ ప్రోగ్రామ్స్ కానివ్వండి, శాసీ కార్యక్రమాలు కానివ్వండి, వీటన్నిటి ద్వారా కూడా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పర్యాటక రంగాన్ని వృద్ధి చేయటానికి కేంద్ర ప్రభుత్వం కూడా ముందుకొచ్చిందనేటువంటి మాటని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను.